ఆధీనములోకి తెచ్చుకున్న, అంటే యుద్ధము ప్రకటించకుండా యుద్ధము ప్రకటించకుండా ఇరాన్ ప్రభుత్వాన్ని మార్చి అమెరికా ఆధీనంలోకి తెచ్చుకునేటటువంటి అవకాశం ఏమైనా ఉండొచ్చా?
ప్రభుత్వం మారే అవకాశం తప్పకుండా ఉంటుందండి.
ఓకే,
ఇప్పుడు దాన్ని యుద్ధం అనకపోయినా మీరు దాడి చేసినప్పుడు, ఇప్పుడు వెనెజువెలాలో ఎట్లా దింపారు బలగాన్ని?
ఎస్,
అమెరికన్‌కి ఒక్కడికి ఏమీ కాకుండా అక్కడ లోకల్‌గా ఎనభై మందిని చంపేసి అధ్యక్షుడినే కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయారు.
అవును,
అట్లా జరగకపోవచ్చు. ఆ మెథడ్‌లో జరగకపోవచ్చు. కానీ దేశాన్ని బాగా దెబ్బతీస్తే ఏదో ఒక గ్రూప్ వస్తది. ఆ గ్రూప్‌కి అధికారాన్ని మేము అప్పజెప్తాము అని అనొచ్చు. అమెరికా, ఆఫ్రికా అంతా చేసింది అదే కదండీ. అమెరికా ఒక్కటే కాదు. America, United U K, United Kingdom, Belgium, France వారు వారి గూఢచారి సంస్థలు, వారి తరపున పనిచేసే ఉగ్రవాద సంస్థలు ప్రభుత్వాలను మార్చటం, తద్వారా వచ్చిన మార్పుల తర్వాత ఈ దాడి చేసిన దేశాలకి లబ్ధి పొందే పొందేటట్టుగా పాలసీస్ మార్చటం మన కొత్తేం కాదండి. అది ఆఫ్రికా అంతా కూడా అలాగే చేసి కొల్లగొట్టుకున్నారు, ఆక్యుపై చేసుకున్నారు. ఏది వలస రాజ్యాల అంతం తర్వాత జరుగుతున్న దారుణాల గురించి నేను చెప్పేది.
ఎస్, అవును, Yes, exactly.
So ఒకసారి రెజీమ్ చేంజ్ అని ప్రభుత్వం మారేటట్టుగా చేయటం అన్నది ప్రయత్నం చేశాక ఏది ఎలా మారుతుందో మనం చెప్పలేమండి. ఇరాక్ని సింపుల్గా అలా ఆక్యుపై చేసేసి మొత్తం మార్చేస్తాం అనుకున్నారు. తండ్రి బుష్ యుద్ధం ఓడిపోయాడు. కొడుకు బుష్, టోనీ బ్లెయిర్ ఇద్దరూ కలిసి ఇరాక్ని నాశనం చేశారు.
యుద్ధం గెలిచారు.
నేను చెప్పిన ఫిగర్ కరెక్ట్ అండి. మూడు లక్షల మంది పిల్లలు చనిపోయారు ఆ యుద్ధం కారణంగా.
ఎస్, ఎగ్జాక్ట్లీ. సార్, ఇప్పుడు ఒకటి, అన్ని దేశాలపైన అమెరికా ఆధిపత్య పోరైతే కొనసాగుతున్నటువంటి తరుణం అయితే మనం చూస్తున్నాం. ఎందుకు ఐక్యరాజ్య సమితి ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయితే లేదు అంటే?
ఐక్యరాజ్య సమితికి స్ట్రెంగ్త్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అమెరికా నుండి వచ్చింది, యూకే నుండి వచ్చింది, ఫ్రాన్స్ నుండి వచ్చింది, చైనా నుండి, రష్యా నుండి కదండి.
ఎస్,
ఒకప్పుడు సోవియట్ యూనియన్, ఇప్పుడు Russia. In the very beginning ఒకప్పుడు తైవాను, తర్వాత చైనా. ఈ దేశాల కోఆపరేషన్ లేకపోతే అసలు ఐక్యరాజ్య సమితి దేనికి పనికిరాదండి.
లేదు.
ఇంకొకటి, ఐక్యరాజ్య సమితికి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ అగ్రరాజ్యాలే చాలా డబ్బులు ఇస్తారు. అమెరికా ఒకటిన్నర, I forget అండి, so I should not misspeak.
Okay,
America తన కాంట్రిబ్యూషను ఐక్యరాజ్య సమితికి ఇవ్వలేదు. నువ్వు ఇవ్వకపోతే మేము దివాలా తీస్తాము అని ఐక్యరాజ్య సమితి ఒక ఎస్ఓఎస్ పంపించింది అమెరికాకి.
ఇప్పుడు ట్రిలియన్స్ బిజినెస్ చేసే కంపెనీలున్నాయి.
అమెరికాలో.
బిలియన్స్ ఆస్తులున్న కంపెనీలున్నాయి. ఈ దేశాలున్నాయి. వీళ్ళందరూ కలిసి ఐక్యరాజ్య సమితి మనందరిది, అమెరికా డబ్బులు కట్టకపోతే మేం కట్టి కాపాడుతాము అని అన్న రోజు ఐక్యరాజ్య సమితి మళ్ళీ స్ట్రాంగ్‌గా అవుతదండి. ఇవాళ అది మనం ఎక్కువ చూడట్లేదు కదా!
ఎస్ సార్, ఇప్పుడు అమెరికా ఇండియా స్నేహ సంబంధాల మీద అమెరికాతో ఇండియా స్నేహం చేస్తే బాగుంటుందా, స్నేహం చేయకపోతే బాగుంటుంది? అప్పుడే టారిఫ్లు పెంచేస్తాడు, అప్పుడే టారిఫ్లు తగ్గించేస్తుంటాడు. ఎందుకు ట్రంప్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోబోతు తీసుకుంటున్నాడు అంటే?
దౌత్య ప్రపంచంలో స్నేహము చేయకపోవటం అన్న ఆస్కారమే ఉండదండి. అందరితోనూ స్నేహం చేయాలి. మన దేశ ఇంట్రెస్ట్ అని ఏదైతే అంటామో, మన బాగు కోసము ప్రతి దేశముతోనూ మనం అరేంజ్‌మెంట్స్ చేసుకోవాలి.
ఎస్,
దౌత్యవేత్తల పని అది. సో, స్నేహం చేయకపోవటం బావుంటదా అన్న ప్రశ్న రాకూడదండి. అమెరికాతో ఎలా స్నేహం చేయాలి? పాకిస్తాన్‌తో ఎలా స్నేహం చేయాలి? చైనాతో ఎలా చేయాలి? స్నేహం అంటే కలిసి అప్పుడు ముషరఫ్ భారతదేశానికొస్తే ఇవాళ బిర్యానీ పెట్టాము, తర్వాత తందూరి చికెన్ తిన్నాడు. ఇట్లాంటి మీడియా తెలివి కూడా అక్కడితో ఆగిపోవటం కారణంగా అవే వార్తలుగా ప్రచారం చేశారు. ఈ స్నేహం ద్వారా, లేదు ఈ షేక్ హ్యాండ్, స్నేహం అనొద్దు పోనీ. ఈ షేక్ హ్యాండ్ ద్వారా, ఈ ఒప్పందం ద్వారా మన దేశానికి ఏమొస్తది?
సెకండ్
ఆ దేశానికి ఏమొస్తది? ఇది యుద్ధం కాదు. వాళ్ళెక్కడ నష్టపోతారు అన్నది చూసుకోకూడదు. అంటే నష్టం చేసేటట్టుగా ఆలోచించకూడదు. మనం కలిసి పనిచేస్తే మన ప్రజలకి, మన దేశానికి ఏమి బాగు జరుగుతుంది అని ఆలోచించుకోవటం ముఖ్యం అండి. అమెరికాతో వాణిజ్యంలో మనకి ట్రంప్ రాకముందు బైడెన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు నాలుగు నాలుగు శాతం మాత్రమే టారిఫ్ అండి. మూడు నాలుగు. భారతదేశము వంద శాతం విధిస్తూ ఉండింది.
అవును.
సో ట్రంప్ మనల్ని బెదిరించి మన టారిఫ్ పాలసీని తగ్గించేటట్టు చేశాడు. అమెరికా మన దగ్గర యాభై శాతం, పాతిక శాతం, పద్దెనిమిది శాతం అని నంబర్లు మాట్లాడుతూ బెదిరింపుగా అది వాడింది కదండి. వాడిన ప్రతిసారి మన మీడియాలో సరిగ్గా చెప్పకపోయినా వాస్తవం ఏంటంటే భారతదేశం కొన్ని విషయాల్లో అమెరికా వస్తువుల మీద వంద శాతం ట్యాక్స్ విధించింది, కొన్నిటి మీద వంద కంటే ఎక్కువ విధించింది. అంటే డాలర్ విలువ చేసే వస్తువు.